పురుషులతో సమానంగా.
అది ఎలా ఇది జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. నేను ఒక 10-15 సినిమాలు చేసేవరకు ఈ రగడ జరుగుతూనే ఉంది. లొకేషన్కి రావడం, చెన్నై నుంచి వచ్చి షూటింగ్ ఆపేస్తామనడం, ప్రొడ్యూసర్ని బెదిరించడం, మమ్మల్ని బెదిరించడం, ఇలా అలా జరుగుతూనే ఉంది.
ఓకే.
అది అంత ఈజీగా ఏం రాలేదు. లాస్ట్ మూమెంట్లో ఇంకా ఆ సినిమా ఒక సినిమా ఆపేయాల్సిన, అంటే నేను ఫైట్ చేస్తున్నాను, ఎందుకు చేయకూడదని ఫైట్ చేస్తున్నాను, సినిమాలు చేస్తున్నాను. కానీ ఆ కార్డ్ అనేది వాడు నాది రిఫ్యూజ్ చేసింది. మళ్ళీ టిల్ టుడే ఇవ్వలేదండి వాళ్ళు నాకు, ఇంకా కూడా ఇవ్వలేదు.
మీకు ఇప్పటివరకు మేకప్ ఆర్టిస్ట్ కార్డ్ ఇవ్వలేదా?
Makeup
department ఉంది.
artist card ఉంది నా దగ్గర, పాత కార్డు ఉంది.
ఆ!
అది వాళ్ళు రెన్యువల్కి తీసుకుని మళ్ళీ నాకు ఇచ్చిన ఈ కార్డు ఇవ్వలేదు వాళ్ళు.
ఓకే.
నాకు తెలంగాణ మేకప్ యూనియన్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఫస్ట్ కార్డే తీసుకున్నాను ఉంది.
ఓకే.
కానీ నాకు ఆ చెన్నై బేస్డ్ నుంచి వచ్చిన యూనియన్ ఒకటి ఉంది కదా, దాంట్లో నా దగ్గర కార్డు ఉంది.
ఓకే. ఓకే.
వాళ్ళు అంటే రెన్యువల్ కని తీసుకొని టిల్ టుడే నాకు కార్డు ఇవ్వలేదు. అది తెలుసా మీకు?
అంటే మళ్ళీ మీరు వాళ్ళకి కాంపిటీషన్‌గా వచ్చేస్తారేమో అని.
కాంపిటీషన్ వాళ్ళకు వాళ్ళు కాంపిటీషనే, మనకు మనమే. అందరికీ కాంపిటీషన్ అంటే ప్రొఫెషన్లో అందరికీ కాంపిటీషనే ఉంటుంది.
అందరూ అవును.
కానీ వాళ్ళు అది ఎందుకో చేయలేదు. అవి ఆ సినిమా చేస్తున్నప్పుడు కొంచెం గొడవైంది. తర్వాత చాలా సినిమాలు, చాలా దాదాపు ఒక 70-80 సినిమాలు నేను చీఫ్గా పనిచేశాను.
అలాగే మీరు అంటే వాళ్ళు కార్డ్ ఇవ్వకపోయినా మీరు చేశారు.
అలాగే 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 మధ్యలో క్రిమినల్ అనే సినిమాకి ఇంకా రామారావు గారు పిలిచి అడిగారు, సినిమా ఆపేసే పరిస్థితి వచ్చింది మాకు, మనకి ఏం చేద్దాం అంటే నాన్ కోఆపరేషన్, మిగతా టెక్నీషియన్స్ కూడా నాన్ కోఆపరేషన్ చేయకపోతే వాళ్ళకి యూనియన్ మెంబర్షిప్ తీసేస్తామని ఫెడరేషన్ నుంచి సమన్స్ వచ్చినాయి.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అప్పుడు ఏం చేద్దామంటే నేను ఇక్కడ ఉండి ఫైట్ చేయడం ఎందుకు సార్, బయటికి వెళ్ళిపోయి ఫైట్ చేస్తాను నేను.
హ్మ్.
ఇక్కడ ఉండి ఈ రెండు ఇదంతా ఎందుకు, నేను బయటికి వెళ్ళిపోయి ఫైట్ చేస్తాను. ఈ లోపల హిందీ సినిమాలు చేశాను, ఇంగ్లీష్ సినిమాలు చేశాను, తెలుగు సినిమాలు చేశాను, ఆల్మోస్ట్ ఒక 50-60 సినిమాలు చేస్తున్నాను. అప్పుడు నేను బ్రేక్ తీసుకొని బయటకు వచ్చాను. ఒక 2 years నేను కోర్టు చుట్టూ తిరిగాను,
ఓన్లీ కార్డ్ కోసము అంటే మీ మీ హక్కు కోసం.
కార్డు కోసమే తిరిగాను, హక్కు కోసం.
హ్మ్.
తర్వాత అంటే చెప్పొచ్చో చెప్పకూడదో నాకు ఐడియా లేదు, అమ్మాయిలందరూ హెయిర్ డ్రెస్సర్లుగా చాలామంది జాయిన్ అయిపోయారు.
హ్మ్.
నేను ఉన్నప్పుడు అసలు హెయిర్ డ్రెస్సర్లు లేరు, తక్కువ మగవాళ్ళే హెయిర్ డ్రెస్సర్లుగా ఉన్నారు చాలామంది.
అదే మేకప్ ఆర్టిస్ట్‌లు మగవాళ్ళే, హెయిర్ డ్రెస్సర్‌లు మగవాళ్ళే.
హెయిర్ డ్రెస్సర్లు మగవాళ్ళే ఎక్కువ ఉన్నారు.
ఓకే.
అలాంటప్పుడు నేను అమ్మాయిల్ని పిలిచి ఒక మాట అడిగాను, మీరు నేను వదిలేస్తాను, అసలు ఇది మొత్తం వదిలేద్దాము, ఒక్క పాయింట్ పెడతాను, మీరు నాకు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తే మీరన్నా నెగ్గుతారు, మీకు వర్క్ మీకు కాంపిటీషన్ తగ్గుతుంది అని అంటే ఏంటక్క అని అడిగారు.
హ్మ్. ఓకే.
అడిగితే చెప్పాను, ఆ అమ్మాయి కనుక ఇది చూస్తే ఆ అమ్మాయికి గుర్తొస్తుంది. నేను ఓకే ఒక పని చేద్దాం, మగవాళ్ళే మేకప్ చేయండి, ఆడవాళ్ళే మేకప్కి రాము, కాకపోతే మీరు మగవాళ్ళు హెయిర్ డ్రెస్సర్లుగా తీసుకురామంటే నేను ఈ ఫైట్ ఆపుతానన్నాను. అంటే వాళ్ళు అలా కాదక్క నువ్వు ఫైట్ చేయి, మేము చూస్తాం, ఒకవేళ నీకు కార్డు వస్తే మేము మేకప్ ఆర్టిస్టులు అవుతామని. ఇది అక్కడ లాజిక్. కానీ నేను ఒంటరి పోరాటం చేసి లాస్ట్ కోర్టుకు కూడా వెళ్ళాను.
ఓకే.
కోర్టు నుంచి నాకు కాన్ఫెడరేషన్ నుంచి బాంబే నుంచి పర్మిషన్ లెటర్తో పనిచేస్తున్నాను.
ఓకే.
అంటే అన్ని యూనియన్స్కి ఫెడరేషన్స్ ఉంటాయి, ఆల్ ఫెడరేషన్స్కి కాన్ఫెడరేషన్ అని ఆల్ ఓవర్ ఇండియాలో కాన్ఫెడరేషన్ అని బాంబేలో ఉంటుంది.
అంటే
అక్కడి నుంచి పర్మిషన్ అది నిజంగా ఒక కాన్ఫెడరేషన్ నుంచి పర్మిషన్తో ఎవరు పనిచేయలేదు ఇప్పటిదాకా, నేను తప్ప.
ఓకే.